హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. Telugu Desam వాళ్ళ పరిస్థితి దారుణంగా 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 తయారవుతుందండి. నానాటికి విలువలకు తిలోదకాలిస్తూ వారు మరింతగా దిగజారిపోతున్నారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా వారి నాయకుల ప్రవర్తన ఉంది. బరి తెగించి రోడ్లపైకి వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు సభ్య సమాజం అసహించుకుంటున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, ఎంతోమంది చిన్నారులు మూడు సంవత్సరాల వయసు నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ తెలుగుదేశం గూండాల ధాటికి వారు మగ్గిపోతూనే ఉన్నారు, అవమానాలను ఎదుర్కొంటూనే ఉన్నారు, అపహాస్యం పాలవుతున్నారు, జీవితాలనే కోల్పోతున్నారు, మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది ఈ తెలుగుదేశం గూండాల పరిపాలనలో. ఈరోజు తగదునమ్మ అంటూ సాక్షాత్తు ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన వ్యక్తి రోడ్డుపైకి వచ్చేసి తాను అనడమే కాకుండా ప్రజల చేత కూడా ఆ మాటలు అనేలాగా చేస్తున్నాడు. ఏ విధంగా చూడాలి వీటిని? ఒక్కసారి ఈ వ్యక్తి, ఇతని పేరు భానుప్రకాష్ అంట, నాకు అంతగా పరిచయం లేని వ్యక్తి, ఎక్కడా కూడా ఆయన చేసిన మంచి పనులు మనకు కనిపించవు. కానీ ఈరోజు ఇటువంటి దరిద్రపు మాటలు మాట్లాడి పెద్ద హీరోలాగా చలామణి అవ్వాలని చూస్తున్నాడు. కానీ ఒక మహిళని కూడా చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి రోజా గారిని ఎంతగా దుర్భాషలాడాడో చూడండి. ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి టీడీపీ నాయకుడిగా ఉంటూ ఎలా మాట్లాడారో ఒక్కసారి వినండి. ఒకటి కాదు, రెండు సంఘటనలు.
నేను నెంబర్ వన్ హీరోయిన్ అంట. ఆమెకు ఆమె వన్ టూలు పెట్టేసుకుంటా ఉంటది. మాకు నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంపకి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. అలాంటి ఆమె ఇవాళ వెయ్యి కోట్లకు దాచిందంటే అర్థం చేసుకోండి, ఎన్ని కోట్లు, ఎంత మందిని దోచింది, ఎంత మంది రక్తం తాగింది. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. అలాంటి ఆమె వాళ్ళు రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమల్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు దొల్లు, ఆ రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావని చెప్పు. అక్కడ కానీ రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావా? రోడ్డు పడినా నువ్వు దొల్లుతావా? ఏదంటే అది నోరుంది కదా అని తాటి మాటలాగా మాట్లాడితే బాగోదు.
రెండు చోట్ల మాట్లాడింది ఒకే వ్యక్తి. ఒక చోటేమో వెయ్యి కోట్లు సంపాదించింది అన్నాడు, ఇంకో చోట రెండు వేల కోట్లు సంపాదించింది అన్నాడు. దీన్ని బట్టే అర్థమవుతుంది ఎలాంటి గాలి మాటలు మాట్లాడతాడో ఆ వ్యక్తిని. యాదృచ్ఛికంగా అతని ఇంటి పేరు కూడా గాలి, అతని పేరే గాలి భానుప్రకాష్. వెయ్యి కోట్లకు రెండు వేల కోట్లకు ఒక వెయ్యి కోట్లు తేడా ఉంటుంది భానుప్రకాష్. ఇంత చిన్న లాజిక్ తెలియకోకుండా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నాం. టాపిక్ అది కూడా కాదండి.
రోజా గారు ఇంతకుముందు వారు సినిమా నటి, ఎన్నో గొప్ప చిత్రాల్లో నటించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన బాలకృష్ణ గారి కాంబినేషన్లో కూడా వారు నటించారు. ఎంతో అద్భుతమైన నటనతో, ప్రతిభతో వారు అంచెలంచెలుగా ఎదిగి టాప్ హీరోయిన్గా వారు సినిమా ఇండస్ట్రీలో అనేక సంవత్సరాలు కొనసాగారు. అది అందరికీ తెలుసు. ఈరోజు నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ వెధవ, సారీ టు సే అండి, ఈ వెధవ రెండు వేల రూపాయలు ఇస్తే ఏ పనైనా చేస్తుంది రోజా అని మాట్లాడుతున్నాడు నడి రోడ్డు పైన. అంటే ఆడవారి గురించి అంత నీచంగా మాట్లాడడం వీరికే చెల్లిందండి. ఇక్కడ నాకు బాధ అనిపించేది ఇంకోటి ఉందండి. రోజా గారు సినిమా యాక్టర్, తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యక్తి ఒక legendary cinema actor Nandamuri Taraka Rama Rao గారు. అటువంటి సినిమా యాక్టర్ స్థాపించిన పార్టీలో ఎమ్మెల్యేగా ఉంటూ సినిమా వాళ్లను అవహేళన చేస్తూ రెండు వేల రూపాయలు ఇస్తే వాళ్ళు ఏ పైన చేస్తారు అని మాట్లాడడం దేనికి సంకేతం అండి? ఇంకొక వీడియోలో వ్యాంపుకు ఎక్కువ హీరోయిన్కు తక్కువ అంటాడు. అంటే ఒక ఆడవారిని వీరు చూసే విధానం చూడండి. ఇంతకుముందు బండారు సత్యనారాయణ అనే అతనిట్లే వాగాడు, తర్వాత క్షమాపణ చెప్పాడు. ఇప్పుడు ఇతను ఇప్పుడు ఇతను మాట్లాడుతున్నాడు. ఇటువంటిదే ఎవరైనా వైసీపీ వాళ్ళు అని తెలుగుదేశం వాళ్ళు బాధితులైతే ఎంత నానాయాగి చేసేవాళ్ళు, ఎంత హంగామా చేసేవాళ్ళు, ఇల్లు పగలగొట్టేవాళ్ళు, లేకపోతే ధ్వంసం చేసేవాళ్ళు, కూల్చేవాళ్ళు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి రక్షణ లేదు, వారి మాన ప్రాణాలకు రక్షణ లేదు, మాకు ఏమి చేసే ఆప్షన్స్ కూడా లేవు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు రోజా గారు. చూద్దాం ఇటువంటి దరిద్రుడి పైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ను కూడా ప్రశ్నించేది ఒక్కటే. పవన్ కళ్యాణ్, నువ్వు కూడా ఒక సినిమా యాక్టర్వే. సాటి సినిమా యాక్టర్ను ఇంత జుగుప్సాకరంగా, ఇంత చండాలంగా, ఇలా బరితెగించి దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంటే మీకు ఖండించాలని అనిపించట్లేదా? పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, మీకు ఖండించాలని అనిపించట్లేదా? చంద్రబాబు నాయుడు ఆయన ఇంకా ఖండించడం మానేశాడు. వాళ్ళ వాళ్ళు ఏం చేసినా కానీ గొప్పగా అబ్బా కొడుకులు ఇంట్లో కూర్చొని భోంచేస్తూ నవ్వుకుంటున్నారనేది ప్రజలందరికీ తెలుసు. ఎర్రబుక్కు రాజ్యాంగం ఇప్పుడు ఈయన చేత ఎలా ఈ మాటలు మాట్లాడిస్తుందో మనం చూస్తున్నామండి. ఆ ఎర్రబుక్కు రాజ్యాంగం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇలా ప్రవర్తించడం ఛీ! మహిళల్ని గౌరవించుకోవాలన్న కనీస జ్ఞానం లేని వీళ్ళు ఎమ్మెల్యేలా అండి, రాజకీయ నాయకులా? బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా బలంగా డిమాండ్ చేస్తున్నాం. రోజా గారికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది.
నేను డే వన్ నుంచి ఒకటే చెప్తున్నాను, ఎటువంటి వ్యాఖ్యలు మరీ ముఖ్యంగా మహిళలపైన చేయకూడదు. వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఎవరు మాట్లాడకూడదు. నేను కోట వినుత విషయంలో కూడా నేను వీడియో చేసినప్పుడు నేను ఎక్కడ కూడా ఆమె తప్పు చేసింది రైట్ చేసిందని నేను ఎక్కడ జడ్జిమెంట్ ఇవ్వలేదు. అది ఇవ్వాల్సింది కోర్టులు, జడ్జిలు, మనకు సంబంధం లేని విషయం. కానీ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు, చాలా దారుణంగా మాట్లాడారు. వాటిని నేను ఖండించాను. ఈరోజు కూడా నేను ఖండిస్తున్నాను. ఎక్కడా ఇటువంటి వ్యాఖ్యలకు మన సభ్య సమాజంలో తావు లేదు, ఉండకూడదు. ఈ వెధవ క్షమాపణలు చెప్తే బాగుంటుంది, లేదంటే ఈ నిరసన కార్యక్రమాల్ని మరింత ఉధృతం చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తున్న ఈ చండాలపు పనులను ప్రజలకు తెలియజేస్తాం, ఎండగడుతూనే ఉంటాం. ఖబర్దార్ గాలి భానుప్రకాష్, నోరు అదుపులో పెట్టుకో.